హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అలాగే ఈ వీడియోకి వచ్చేసి అయితే మేము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళామండి. అదేనండి అంతర్వేది వెళ్ళాము. అంతర్వేది కూడా చూసారా, స్తంభాలు చుట్టూరు మండపం అన్నమాట. మండపంలో ఒక్కొక్క దేవుడు ఉన్నారండి. ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, సంతాన దేవత, అలా దేవుళ్ళు అందరూ కూడా ఉన్నారండి. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది గుడి అయితేని. మేము చాలాసార్లు వెళ్ళామండి గుడికాడికి. ఇది ముఖద్వారం అన్నమాట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు గడి స్తంభం కాడ దండం పెట్టుకుని లోనికి వెళ్తున్నామండి. ఇది 4వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు తీర్థం జరుగుతుందండి ఇప్పుడు. అందుకని ఆ డెకరేషన్లో ఉన్నారు. చూసారా, లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు లక్ష్మీ నరసింహస్వామి గుడి అంతర్వేది? ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీరు ఫస్ట్ కుండా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియోకి వచ్చేసి అయితేని చూసారా, గుడి మొత్తం నేను వీడియో తీసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది గుడి వచ్చేసి అయితేని. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఇప్పుడు తీర్థం జరుగుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట గుడి వచ్చేసి అయితేని. ఈ వీడియో వచ్చేసి అయితే అన్నీ రంగులు గట్రా వేస్తున్నారండి ఈ వీడియో తీర్థం కోసమని. చూసారా, మండపం చుట్టూరు మండపం అండి. చాలా అంటే మేము మొన్న శనివారం అప్పనపల్లి వెళ్తే అలాగా అంతర్వేది కూడా వెళ్ళామండి. చూసారా, మా ఆద్య మొత్తం తిరిగేస్తుంది మొత్తం అంతా కూడాని. ఖాళీగా ఉందిలేండి ఆ రోజు అయితేని. అందుకని ఇంకో చూసారా, దేవుళ్ళు మండపం కాడ ఉన్నారన్నమాట. దేవుళ్ళు అందరూని. ఆంజనేయ స్వామి సంతాన దేవత అండి ఇప్పుడు అయితేని. అన్ని దేవతలు కూడా కొలువున్నారు అక్కడ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలోని అన్ని దేవుళ్ళని కూడా దర్శించుకోవచ్చు. వినాయకుడి కాంచి అందరూ ఉన్నారండి, ఆంజనేయ స్వామి అందరూ కూడాని. మేము అయితే కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకుని అలాగే వచ్చేసామట. అక్కడ అన్నా చెల్లెళ్ళ గుట్ట అని ఉంటుందండి అది. మేమైతే వెళ్ళలేదు ఈసారి, టైం అయిపోయింది, సందలాడిపోతుందని వచ్చేసాం మేమైతేని. మా చిన్నపిల్ల కదా మా పిల్ల, అందుకని లేట్ అయిపోతుందని వచ్చేసాం, వెళ్ళలేదండి ఈ పొట్టు. ఇప్పుడు ఏమైనా వీలైతే తీర్థానికి వెళ్ళాలి. తీర్థం వెళ్ళాక వెళ్తామంటే తీర్థంలో అయితే కుదరదు వెళ్తానికి. జనం చాలా బీభత్సంగా ఉంటారు జనం అయితేని. మనం ఇసుకెత్తే రాలనంత జనం ఉంటారనమాట. చాలా పెద్ద తీర్థం అవుతుందండి నరసింహస్వామిది. చూసారా, మా ఆద్య ఫోటోలు దిగుతుంది. ఇవన్నీ కూడా రథానికి అమరుస్తారండి. రథాన్ని రెడీ చేస్తారు ఇవన్నీ కూడా. గరుడు చూసారా ఎలాగున్నదో, అన్ని ఆంజనేయ స్వామి ఇవన్నీ కూడా రథానికని ఇవన్నీ తయారు చేస్తున్నారండి. చిన్న మండపం ఇవన్నీ కూడా అని నరసింహస్వామిని పెట్టి రథంలో ఊరేగిస్తారు కదండి. రథం తిరుగుతుంది కదా ఊరంతా తీర్థం రోజున అప్పుడండి. దానికోసమని ఇవన్నీ రెడీ చేస్తున్నారు. మా యాజ్య ప్రతి చోటని కూడా ఫోటోలు తీయించేసుకుంది. ఇంకో ఏనుగులు, గుర్రాలు అన్నీ కూడా అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవ్వరు మిస్ అవ్వకుండా వెళ్ళండి. మా ఇక్కడ అయితే కోనసీమలో ఉంటే కనుక అంతర్వేది నరసింహస్వామి గుడి చాలా అంటే చాలా బాగుంటుంది అండి. తీర్థంలో ఇప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే రద్దీ, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళకూడదండి, నలిగిపోతారన్నమాట. అన్నీ ఉంటాయి కానీ నలిగిపోతారండి పిల్లలతో వెళ్తే మాత్రం. చూసారా ఎంత అలా డెకరేషన్ చేశారో, పాము మీద నాట్యం చేస్తున్నారు. అవి చాలా అంటే చాలా బాగుందండి. మేము అబ్బా భలే వచ్చామనిపించింది మాకు అయితేని. దర్శనం కూడా మాకు చాలా బాగా అయిందండి. ఇవన్నీ కూడా రథానికి గుర్రాలు ఇవన్నీ అండి. అవన్నీ రథానికి అమర్చి రథాన్ని రెడీ చేస్తారనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి. మీ లైక్ మాకు చాలా ఉపయోగం వస్తుందండి. మీ లైక్ ఇంకా వీడియోలు మాకు వెళ్తుంది అన్నమాట. చూసారా అదిగోండి రథము.
చాలా అంటే చాలా పెద్దది. చూసారా రథం తాడు చూసారా ఎంత ఉందో రథం.
రథాన్ని బయట రెడీ చేయడానికి అవన్నీ రెడీ చేస్తున్నారు.
చాలా బాగా జరుగుతుంది తీర్థం వచ్చేసి అయితే మీ ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి.
రథం చూసారా ఎంతలా ఉందో, దాని రంగులు గట్రా వేసారండి, పెయింటింగ్ అంటే పోతుంది.
మా కోనసీమలో కనుక ఉంటే కనుక వెళ్ళండి, ఎవరైనా మిస్ అవ్వకండి.
ఆ తాడు చూసారా ఎంతలా ఉందో రథాన్ని. శ్రీ లక్ష్మీనారాయణ బయట ఎంట్రన్స్ అండి, ముఖద్వారం ఇది.
అలాగని పిల్లల్ని తీసుకుని మాత్రం వెళ్ళకండి, నలిగిపోతారు, అంత జనం ఉంటారండి.
నాలుగు పక్కల ఉంటుంది ముఖద్వారం.
అస్సలు ఖాళీ ఉండదు, ఇసుకేస్తే రాలనంత అంతలా ఉంటారన్నమాట.
చూసారా? అలాగే మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, ప్లీజ్ లైక్ చేయండి.
చూసారా తాళ్ళు ఎంతెంతలో ఉన్నాయి, రథం విడిసిన తాళ్ళు. రథం కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది తీర్థం, చాలా ఫేమస్ కూడా.
నేను తాళ్ళు లాగుతున్నాను, ఎంతలా ఉందో మీకు చూపిందామని మీకు.
అలాగే నాలుగు మూలల గోపురాలు ఉంటాయి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూసారా ఎంత ఉందో, ఎంతలా ఉందో కదా. శ్రీ లక్ష్మీనారాయణ
మీ యొక్క లైక్ మా వీడియో మా ఛానల్ సపోర్ట్.
చాలా అంటే చాలా ఫేమస్ అయిన గుడి అండి. మీలో ఎంతమంది అయినా సరే వెళ్ళి చూడండి. ఈ తీర్థానికి నాలుగు.